కాల రాస్తోంది ఈ కూటమి సర్కార్ చంద్రబాబు అండతో ఉద్యోగులు దళితులు మహిళలపై ఎమ్మెల్యేలు చేస్తున్న దాడులు దాష్టికాలు చెప్పనలవి కాకుండా ఉన్నాయి ఏ అధికారం లేకున్నా కూడా ఉద్యోగులపై కూటమి ప్రభుత్వంలో కూటమి ఎమ్మెల్యేలు ఎందుకు అధికారాలు చెలాయిస్తున్నారు అసలు ఉద్యోగులపై అధికారం చలాయించే హక్కు ఎమ్మెల్యేలకు ఎవరిచ్చారు మాట వినని ఉద్యోగులపై వేధింపులు బదిలీలు నిన్నటికి నిన్న చూసుకుంటే కేజీపీవి ను వేధిస్తూ ఆమదాల వలసలో ఎమ్మెల్యే కూన రవికుమార్ గారి ఉదంతం మనం మాట్లాడాలి ముందుగా అంటే కూటమి ప్రభుత్వం వచ్చిన నుండి రాష్ట్రంలో ఇందాక నేను చెప్పినట్టు దళితులు ఉద్యోగులు అందులో మహిళా ఉద్యోగుల పట్ల ముఖ్యంగా ఈ ఎమ్మెల్యేలు చేస్తున్న ఒత్తిడి ఎమ్మెల్యేలు చేస్తున్న దారుణాలు బెదిరింపులు దాష్టికాలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెరిగిపోతూనే ఉన్నాయి ఆ బాధితురాలు ఆ కేజీబీవీ ప్రిన్సిపల్ సౌమ్య గారి మాటలు వింటే అంటే రాత్రి పదిన్నర తర్వాత కూడా కార్యాలయానికి పిలిపించుకుని పనుల సాకుతో పనుల వంకతో ఆవిడ్ అక్కడే ఉంచుకుంటూ ఇదేంటి అని ప్రశ్నిస్తే ఆవిడ్ని బెదిరిస్తూ వాళ్ళ అనుచరులను ఇంటికి పంపించి ఏం చేద్దామని అర్ధరాత్రులు వీడియో కాల్స్ చేస్తూ అంటే ఒక మహిళా ఉద్యోగిని అర్ధరాత్రులు మీ కార్యాలయాల్లో అలా తిప్పుకోవచ్చా అలా ఉంచుకోవచ్చా ఏమన్నా అంటే పనులు చేయించుకుంటామంటూ సాకులు చెప్తారా వీడియో కాల్స్ అర్ధరాత్రి చేస్తారా ఏ ప్రభుత్వంలోనూ చూడలేదు మరి ఇలాంటి ఒక పనితనం కూటమి ప్రభుత్వంలోనే చూస్తున్నాం అంటే ఎమ్మెల్యే కూన రవి కుమార్ గారు ఒక్కరే కాదు రాష్ట్రంలో చంద్రబాబు కూటమి సర్కారు వచ్చిన నాటి నుండి పొలిటికల్ గవర్నెన్స్ రెడ్ బుక్ రాజ్యాంగం అమల్లో భాగంగా ఎమ్మెల్యేలు కూటమి రాబందుల మాదిరిగా స్వైర విహారాలు చేస్తున్న ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం ఈ రోజు మాట్లాడుకుంటూ వద్దాం మాట వినకపోతే సస్పెండ్ మాట వినకపోతే బదిలీ మాట విన్నావా నెత్తి నెక్కించుకుని ఊరేగడం మీకు నచ్చినట్టు అధికారుల్ని మీ కాళ్ల కింద చెప్పులుగా పెట్టుకోవడం ఈ అధికారాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేలకు ఇచ్చారు ప్రభుత్వ ఉద్యోగుల్ని ఎమ్మెల్యేల కాళ్ల కింద చెప్పులుగా పెట్టేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది ఈరోజు రేషన్ కార్డ్ దగ్గర నుంచి ఈ రోజున రాష్ట్రంలో ఏ అర్జీ పెట్టుకోవాలన్నా కూడా మహిళలు ఎమ్మెల్యేల దగ్గరికి వాళ్ళ సంబంధిత అనుచరుల దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోవాల్సిన పరిస్థితి ఇలాంటి పరిస్థితి ఇంతకు ముందు జరిగిందా ఇంతకు ముందు ఉందా ఉద్యోగులకు ఏ అవసరం వచ్చినా అంటే చివరికి నిబంధనల ప్రకారం వారికి చేయాల్సిన పనులు కూడా ఆ పై అధికారులు చేయాలంటే ఎమ్మెల్యేల దగ్గరకు నాయకుల దగ్గరికి వెళ్ళి అడుక్కోవాలన్నమాట ఇది ఈ రోజున పరిస్థితి మహిళల మీద వినకపోతే దారుణాలకు దిగజారడము వేధింపులకు పాల్పడ్డం ఉద్యోగ భయంతో తమ ప్రాణాలకు హాని తలపెడుతున్నారు అని చెప్పి పోలీసులతో మొరపెట్టుకున్నా కూడా పోలీసులు పట్టించుకోని పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో మనం చూస్తున్నాం ఇక్కడ కనుక మనం చూసుకున్నట్లయితే పల్నాడు ఎస్పీకి ఫిర్యాదు చేసేందుకు అంబులెన్స్ లో వచ్చింది రోసమ్మ గారు మీరు చూడొచ్చు టిడిపి మహిళా నేత నుండి నన్ను కాపాడండి బాబోయ్ అంటూ మొరపెట్టుకుంటోంది ఆవిడ కలెక్టరు ఎస్పీకి వృద్ధురాళ్ళు వినతి పత్రం అందించి ఆమె ఎకరం స్థలం దురాక్రమణకు మహిళా నేత దౌర్జన్యం చేస్తున్నారు అంటూ ఆవేదన వ్యక్తం చేస్తే అసలు ఆమెని పట్టించుకున్న వాళ్ళు లేరు ఈ రోజున అంటే ఇలాంటి న్యూస్లు నిజంగా జరిగితే కూడా ఇవన్నీ ఒక సాక్షి పేపర్లోనే ఎందుకు వస్తున్నాయి మిగతా పేపర్లలో ఎందుకు రావట్లేదు ఈ న్యూస్ అబద్ధం కాదు ఆమె ఆవేదన అబద్ధం కాదు మరి ఒక్క సాక్షి మాత్రమే ఎందుకు నిస్సహాయాల పక్కన అభాగ్యుల పక్కన నిలబడి ప్రశ్నిస్తోంది ఈ రోజున ఈ విషయం రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాలి ఎందుకు అంటే మొన్నటికి మొన్న శ్రీకాకుళం జిల్లా ఆమదార్వల్స్కి చెందిన టీడీపీ ఎమ్మెల్యే రవికుమార్ గారు మహిళా ఉద్యోగులు వేధించిన సంగతితో పాటు ఇలాంటివి రాష్ట్రంలో ప్రతి రోజు రోజు కో కొల్లలు జరుగుతున్నాయి కానీ ఎంతమంది మాట్లాడుతున్నారు దీని మీద మాట్లాడరు ఎందుకంటే ఎల్లో మీడియా మాఫియా ఎల్లో మీడియా మాఫియా ప్రశ్నించే సాక్షి ఛానల్ గొంతు నొక్కేస్తారు ఇబ్బందులకు గురి చేస్తారు ఆ ఛానల్ని కూడా ఇంకెవరు వాళ్ళని ప్రశ్నించకూడదు అనమాట వాళ్ళు మాత్రం వాళ్ళ అధికారాలను దుర్వినియోగం చేసుకుంటూ ఎన్ని అగాయిత్యాలకైనా ఎన్ని రాచకాలకైనా పాల్పడచ్చు ఉదాహరణకి మన సౌమ్య గారు ఉదంతం దాంతో పాటుగా ఇంకొకటి మన నర్సరావుపేట రూరల్ కి సంబంధించిన విషయం ఇది లైంగిక దాడికి యత్నించిన టీడీపీ నాయకుడు ముక్కపాటి వెంకటేశ్వర్లు గారిపై కేసు నమోదు చేయాలని ఫిర్యాదు చేసిన పోలీసులు స్పందించలేదు అనేటువంటి ఒక అభాగ్యరాల ఆవేదన ఇది ఏం చెప్పారు డబ్బు పలుకుబడి ఉంది ఆయనకి ఎందుకు ఆయనతో మనకి రాజీ చేసేసుకో అని చెప్తున్నారు ఇదా మీ రాజకీయం ఇదా మీరు చేసే రాజకీయం ఇదా మీరు చేసే పంచాయతీలు ఏ రోజు కూడా ఏ రోజు కూడా ఈ కూటమి ప్రభుత్వం మహిళలకి అన్యాయం జరిగిన చోట అన్యాయం చేసిన వాడి వైపే నించున్నారు తప్ప అన్యాయం జరిగిన మహిళ వైపు ఏ రోజు ఈ కూటమి ప్రభుత్వం నిల్చోలేదు రోజు వరకు ఎందుకన్నా అలాగా ఏమన్నా అంటే పంచాయతీలు చేయడము వాళ్ళ నాయకులకి గా వాళ్ళ నాయకుల పిల్లల్ని సపోర్ట్ చేసుకుంటూ ఏదో అక్కడికి అక్కడికి సద్దేసి ఆ కేసులు మోయించేశాడు ఇదే జరుగుతూ వస్తోంది కదా సంవత్సర కాలంగా ఏమన్నా అంటే మళ్ళీ మహిళలే మాకు అందరికంటే ఎక్కువ అంటూ మాట్లాడతారు మరి ఈ రోజున గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పిపిపి గారు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు బయటకు వచ్చి మాట్లాడట్లేదు ఎందుకు ప్రశ్నించట్లేదు జరుగుతున్న అన్యాయాల గురించి మహిళల బాధ్యత మీది అన్నారు కదా ఎక్కడుంది మీ బాధ్యత మొదట్లో ఎమ్మెల్యే నజీర్ అహ్మద్ గారు అంటే వీళ్ళు చేసే పనులు చూస్తే ప్రజలు ఈ రోజున అసహించుకునేటువంటి పరిస్థితి ఉంది రాష్ట్రంలో గుంటూరులో టిడిపి మహిళా నేత షేక్ సూఫియా పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది ఈ రోజున గుంటూరు తూర్పు నియోజకవర్గం టిడిపి ఎమ్మెల్యే ఎండి నజీర్ అహ్మద్ గారు ఆ వీడియో కూడా చాలా వైరల్ అయింది మీలో చాలా మంది చూసే ఉంటారు ఆయన చేసేటువంటి వేధింపులు తట్టుకోలేకపోతున్నాను పోలీసులు నాపై తెచ్చేటువంటి ఒత్తిడి నేను భరించలేకపోతున్నాను అంటూ ఆమె గుంటూరు బ్రహ్మానందరెడ్డి స్టేడియం వద్ద ఆత్మహత్యాయత్నం చేయడంతో కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు ఆమె ఇది ఒక మహిళ పరిస్థితి ఈ రోజున కుటుంబ ప్రభుత్వంలో మహిళలంటే తెలుగుదేశం పార్టీకి గౌరవం లేదు ఇది అందరికీ అర్థమైపోయిన విషయం మరొకసారి కూటం ప్రభుత్వమే రుజువు చేసిన విషయం ఇది మహిళల వ్యక్తిత్వాలను కించపరుస్తుతూ కించపరుస్తూ బురద జల్లి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ఆ రోజున ఎన్టీ రామారావు గారికి వెన్నుపోటు పొడిచి ఆయన రాజకీయ ప్రస్తారాన్ని మొదలుపెట్టినప్పటి నుండి అప్పుడు ఒక మహిళపై బురద జల్లి ఆమె వ్యక్తిత్వాన్ని హరణం చేసి మొదలుపెట్టారు ఈ రోజుకి అదే ఆనవాయితీని ఆ పార్టీ పెద్దలందరూ కూడా ఆచరిస్తూ వస్తున్నారు ఇది నిజం ఇది నిజం అన్న సంగతి ఆ పెద్దలకు కూడా తెలుసు అలాగే రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిదిలో కూడా ఇసుక అక్రమ రవాణాలో ఎమ్ఆర్ఓ వనజాక్షి గారి మీద అప్పటి టీడీపీ ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గారు దాడి చేస్తే చర్యలు తీసుకోవాల్సిన చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు పంచాయతీ చేసి చింతమనేని గారిని కాపాడి ఒక మహిళ ఆత్మ గౌరవాన్ని దెబ్బతీశారు ఇలాంటివి ఎన్నో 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 జరుగుతూ వస్తూనే ఉన్నాయి అలాగే ఇంకోటి ఈ రోజు ఇందాక మనం చూసాము టీడీపీ మహిళా నేత నుంచి కాపాడండి అంటే నర్షపేట రూరల్ నుంచి ఆమె మాట్లాడిన మాట అంతా కూడా టీడీపీ నేతల ఆగడాలకు అంతు పొంతు లేకుండా పోతుంది ఆ పార్టీ మహిళా నేతలు సైతం భూ ఆక్రమణ చేసి రెచ్చిపోతున్నారంటూ వృద్ధురాలి ఫిర్యాదు కూడా ఈ రోజు తీసుకోలేని పరిస్థితి మన రాష్ట్రంలో ఉంది అలాగే సౌమ్య గారు అయితే ఏకంగా నేనసలు పోరాడలేకపోతున్నాను వీళ్ళతోటి నా వల్ల కావట్లేదు ఈ ఎమ్మెల్యేతో నేను పోరాడలేను అంటూ ఆమె స్టేట్మెంట్ చూడొచ్చు మీరు దీనికి ఏం సమాధానం చెప్తారు ప్రస్తుత కూటమి ప్రభుత్వం దీనికి ఏం సమాధానం చెప్తారు ప్రస్తుత మహిళా హోం మంత్రి గారు దీనికి ఏం సమాధానం చెప్తారో దయచేసి చెప్పాలి ఇంకొకటి అంటే అప్పుడెప్పుడో బాలకృష్ణ గారు ఒక మాట అన్నారు ఆడవాళ్ళు కనిపిస్తే ముద్దైనా పెట్టాలి తల్లినాన్నా చేయాలని నేను ఇంకా చాలా గా చెప్తున్నాను ఆ మాటని అన్న చేయాలి అంటూ ఆయన మాట్లాడిన మాటల్ని కూటమి నేతలు చాలా సీరియస్ గా తీసుకున్నట్టున్నారు ప్రతి ఒక్కళ్ళు ఈ రోజున అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి అదే పనిలో ఉన్నారు ఎస్ అందుకు ప్రూఫ్ ఇగో ఇంకొకటి ఎమ్మెల్యేల లీలలు ముద్దుల ముచ్చట అర్ధరాత్రి వీడియో కాల్స్ మాట వినకపోతే బెదిరింపులు బదిలీలు ఇలా ఉంది ఈ రోజున రాష్ట్రంలో పరిస్థితి అదే గత ప్రభుత్వంలో తీసుకున్నట్లయితే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఏ ఆడపిల్ల ఆడపిల్ల స్కూల్కి వెళ్ళే పిల్లయినా ఉద్యోగం చేసే అయినా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న మహిళ అయినా ఇంట్లో వంట చేసుకునే అమ్మైనా అవ్వైనా సరే ఎవరైనా తన ఫోన్లో ఒక యాప్ ఉంటే ఒక దిశ యాప్ ఉంటే ఆ యాప్ ఆ ఫోన్ ఇలా షేర్ చేసినా సరే ఆ కంప్లైంట్ లొకేషన్ అన్ని వెళ్ళిపోయి ఇమ్మీడియట్ గా పోలీసులు వచ్చి యాక్షన్ తీసుకునే పరిస్థితి మనం చూసాం కానీ ఈ రోజున అలాంటి ఒక యాప్ పై చంద్రబాబు నాయుడు గారి శాపం పడింది మొత్తానికి యాప్ నిర్వీర్యం చేస్తారు మళ్ళీ సేమ్ టు సేమ్ కాపీ కొట్టి శక్తి యాప్ అంటూ తీసుకొచ్చారు మరి ఈ రోజున శక్తి యాప్ పనిచేస్తూ ఉందా పనిచేయట్లేదు అందులో కంప్లైంట్స్ తీసుకోరు ఫైల్ చేస్తే కంప్లైంట్ ఫైల్ అవ్వదు బాధితులకి న్యాయం జరగదు ఇంకెందుకు ఆ శక్తి యాప్ మీకు రాష్ట్రంలో లేస్తే ఇన్ని ఇష్యూస్ జరుగుతున్నప్పుడు మహిళల మీద ఎందుకండి మీకు ఆ శక్తి యాప్ ఉండి ఉపయోగం ఏంటి జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలని కాపీ కొడితే సరిపోదు ఆచరించే దమ్ముండాలి సత్తా ఉండాలి అది లేదు అని పవన్ కళ్యాణ్ గారు స్టేజ్ మీద ఓపెన్ గా ఒప్పుకున్నారు ఒక మీటింగ్ లో మా ప్రభుత్వానికి అంత సత్తా లేదు అని దాని రోజున ఎమ్మెల్యేలు నాయకులు అందరూ నిజం చేస్తూ వస్తున్నారు అలాగే డేట్స్తో సహా మాట్లాడుతున్నాను నేను ఈ గత సంవత్సర కాలంలో ఇరవై రెండు ఏడు రెండు వేల ఇరవై ఐదు దళిత మహిళ విఓఏపై టిడిపి నేత లైంగిక వేధింపులు ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలో చిలుకూరు గ్రామానికి చెందిన ఆ టీడీపీ గ్రామ కమిటీ అధ్యక్షుడు కాటేపల్లి సుబ్బారావు ఏడాదిగా లైంగిక వేధింపులు చేస్తే భరించలేక ఆ నిద్ర నిద్రమాత్రలు మింగితే ఆ తర్వాత ఏడాది తర్వాత ఆ ఇష్యూ బయటకు వచ్చింది అలాగే ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదున సీట్ ఇప్పిస్తానంటూ ఒంటరి మహిళపై లైంగిక వేదుపులు పాపం భర్త చనిపోయి ఇద్దరు పిల్లలతో ఆ తల్లి కూలి పనులు చేసుకుంటూ ఆ పెద్ద పిల్లని చదివించుకోవడం కోసం ఆ కేజీబీవిలో సీటు కోసం అడిగితే ఆ మాట్లాడిన మాటలు ఆయన మాట్లాడిన మాటలేంటి ను నా దగ్గరికి వస్తేనే నీ పిల్లకి సీట్ దొరుకుతుంది అంట అంటే భర్త లేని మహిళలకి మీ నాయకులు ఇచ్చేటువంటి రక్షణ ఇది ఎంత ఎంత గొప్పగా ఉందో ఎంత అందంగా ఉందో దయచేసి ఈ కూటమి ప్రభుత్వం గమనించాలి వారిపై తగిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది ఆ బాధితురాలకు అండగా నిలబడితే బాగుంటుంది అలాగే ఇరవై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఇరవై ఐదు జాబ్ కోసం కమిట్మెంట్ ఇవ్వాలంటూ టిడిపి కార్యకర్త సత్సాయ్ జిల్లా హిందూపురం ప్రభుత్వాసుపత్రిలో పనిచేసిన శానిటేషన్ వర్కర్ని కాల్లో ఏ విధంగా మాట్లాడారో ఆ వీడియో ఎంత వైరల్ అయిందో మనందరం చూసాం మూడు ఏడు రెండు వేల ఇరవై ఐదు యువతిపై టిడిపి కార్యకర్త లైంగిక దాడి తిరుపతి జిల్లా నాయుడుపేట పట్నం అగ్రహారపేట అర్ధతీయ కాలనీకి చెందిన ఒక యువతిపై టీడీపీ కార్యకర్త మొండెం ఉదయ్ లైంగిక దాడికి యత్నించారు నిద్రిస్తుండగా ఆమె పడుకుంటే లైంగిక దాడి చేసి దాని వీడియో కాల్స్ వీడియోలు చిత్రించి వాటిని సోషల్ మీడియాలో రిలీజ్ చేస్తామంటూ ఆమెను బెదిరించి అలాగే ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు యువతిని మోసం చేసిన కేసులో మచిలీపట్నం టిడిపి నేత పల్లపాటి సుబ్రహ్మణ్యం తనయుడు అభివన్ ను ఎప్పుడు పోలీసులు అరెస్ట్ చేశారో తెలుసా అండి మచిలీపట్నంలోని మన పేరు నాని అని వాళ్ళ అబ్బాయి కిట్టు గారు ఒక పెద్ద చేసి ప్రశ్నిస్తూ రోడ్ లెక్కి ఇది అన్యాయం ఒక మహిళకి మీరు చేసింది తప్పు అని చెప్పి ఆయన గొంతెత్తి అడిగితే అప్పుడు పోలీసులు నిద్రలేచి ఆయన అరెస్ట్ చేశారు అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు గుర్తు చేస్తే తప్ప పోరాటాలు చేస్తే తప్ప బాధితులకు ఈ రోజున న్యాయం జరిగే పరిస్థితి లేదు అలాగే పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదులో లో ప్రేమ పేరుతో టీడీపీ ఎమ్మెల్యే వాసు అనుచరుడి మోసం చూసాం మనం రాజమహేంద్రవరంలో ఐదు ఆరు రెండు వేల ఇరవై ఐదు దళిత మైనర్ బాలికపై ఆరు నెలలుగా టీడీపీ కార్యకర్తలు అత్యాచారం చేసిన సంఘటన అయితే అసలు దారుణం అది వయస్తో సంబంధం లేదు ఏడేళ్ల బాలిక ఏడేళ్ల బాలికపై కూడా మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదున టీడీపీ కార్యకర్త అగ్రైత్యం చేస్తే పశ్చిమ గోదావరి జిల్లా ఆకువీడు నగర పంచాయతీకి చెందిన బాలిక తల్లిదండ్రులు మొరపెట్టుకుంటే వాళ్ళకి ఈ రోజుకి న్యాయం జరగలేదు ఏంటి మీరు మహిళలకి ఇచ్చే భద్రత ఏంటి మీరు మహిళలకి ఇచ్చే రక్షణ మీ కుటుంబ ప్రభుత్వంలో అలాగే ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఐదున ఆరు నాలుగు రెండు వేల ఇరవై ఐదున పల్నాడు జిల్లాలో అంగన్వాడీ కార్యకర్తకు టిడిపి నేత లైంగిక వేధింపులు మేము కమ్మోళ్ళం నువ్వు మాల్దాన్వి ప్రభుత్వం మాది ఇవి వాళ్ళు మాట్లాడిన మాటలు నువ్వు మమ్మల్ని ఏం చేయలేవు నేను అడిగింది నువ్వు చేయాల్సిందే మంచిగా మాట్లాడాలంటే ఇంకా మా కోరికలను తీర్చాల్సిందే ఇది వాళ్ళు మాట్లాడి ఆమెను బెదిరించిన బెదిరింపులు ఆమెను కాపాడాలి అన్న విషయం ఆమె ఇంకా సెల్ఫీ వీడియోలు తీసి సోషల్ మీడియాలో రిలీజ్ చేసుకుంటే గాని చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది ఆ రోజున అలాగే ముప్పై ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగులో మన హోంమంత్రి అనిత గారి నియోజక ఆవిడ నియోజకవర్గంలో ఆవిడ సొంత ఇలాకాలో జరిగినటువంటి సంఘటన అనకాపల్లి జిల్లా కోట ఊరట్లలో ఇద్దరు మహిళలు దుస్తులు చింపి జుట్టు పట్టుకుని ఈడ్చి కొట్టి వరలక్ష్మి లక్ష్మి అనే మహిళలపై దాష్టికం చేశారు టిడిపి నాయకులు అక్కడ దానికి ఏం సమాధానం లేదు పదిహేడు పది రెండు వేల ఇరవై నాలుగు టీడీపీ నేతల రాసలీలలు ఆ రాష్ట్ర కార్యదర్శి టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చంద్రబాబు గారి కుప్పం పార్టీ పరిశీలకులు కాదర్ భాష గాజుల కాదర్ భాష రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ లో బహిర్గతమైంది విత్ ప్రూఫ్స్ విత్ అథెంటిక్ డేటా ఈ రోజులు మనం ఇవన్నీ మాట్లాడుకుంటున్నాం ఇక్కడ ఎంత సిగ్గు అసలు ఏమనుకుంటున్నారు ప్రచారాల్లో మాత్రం మేము అది చేస్తాం మహిళలకి ఇది చేస్తాం అంటూ కబుర్లు చెప్పేస్తారు ఆచరణలోకి వచ్చేసరికి చూస్తే ఏమి ఉండదు ప్రమోషన్ ఫుల్ ఆచరణ నిల్లు అన్నట్టు ఉంటుంది పరిస్థితి బిల్లులు పాస్ చేయాలన్నా కూడా ఈ రోజున పిచ్చివాగులు వాడుతూ వాగుతూ మహిళలను ఇబ్బంది పెడుతున్న టీడీపీ నేతలు ఉన్నారు వాళ్ళు పనిచేసిన పనికి బిల్లులు పాస్ చేయాలన్నా కూడా ఈ రోజున మహిళల పరిస్థితి వాళ్ళు చెప్పిన మాటలు వినడం వాళ్ళు చెప్పినట్లుగా నడుచుకోవడం అన్నమాట విద్యార్థినులపై టిడిపి కుటుంబాలకు చెందిన యువకుల గ్యాంగ్ రేప్ చేసి ఆరు పంతొమ్మిది పది రెండు వేల ఇరవై నాలుగులో ఆ తల్లిదండ్రులు ఎంత మొరపెట్టుకున్నారు ఆ తల్లిదండ్రులు ఎంత క్షోభ అనుభవించారు ఆ విద్యార్థులు ఎంత ఇబ్బంది పడ్డారు ఒక్కళ్ళన్నా మాట్లాడారా ఒక్కళ్ళన్నా దీనికి కవర్ చేశారా దళితులు అంటే గౌరవం లేదు మా నాయకులు దళిత నాయకులపై ఎన్ని అక్రమ కేసులు పెట్టారండి మీరు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మాజీ ఎంపీ నందికామ సురేష్ గారి విషయం కావచ్చు మాజీ మంత్రి మెరుగు నాగార్జున గారి మీద కావచ్చు ఎమ్మెల్యే తాటిపత్తి చంద్రశేఖర్ గారి మీద ఎమ్మెల్సీ ముడితోక అరుణ్ కుమార్ గారి మీద మాజీ ఎమ్మెల్యే ముండితోక జగన్మోహన్ రావు గారి మీద మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ గారు తనయుడు పినిపే శ్రీకాంత్ మీద ఎన్ని అక్రమ కేసులు పెట్టారు అలాగే ఈ రోజున ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం దళితుల్ని ఎంత అసహ్యంగా ట్రీట్ చేస్తున్నారు ఎంత తక్కువగా చూస్తున్నారు అదే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదేళ్లు కులం చూడకుండా మతం చూడకుండా ప్రాంతం చూడకుండా పార్టీ చూడకుండా పరిపాలన అందించిన తీరు ఈ రోజున ప్రతి ఒక్కళ్ళకి గుర్తొస్తోంది ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ గుర్తించుకుంటున్నారు ఆ రోజుల్ని అసలు ఈ మనిషి ఈ ఈయన చూడండి అసలు నజీర్ గారు గుంటూరు తూర్పు ఎమ్మెల్యే ఓ మహిళతో మాట్లాడిన వీడియో ఆ వీడియో మన దగ్గర ప్లే అవుతుందా అవచ్చా ఒకసారి చూడండి ఒకసారి ఆ వీడియో చూద్దాం మనము ఆ చూసిన తర్వాత అంటే ఒక గౌరవప్రదమైన పోస్ట్ లో ఉంటూ ఆయన మహిళలతో మాట్లాడేటువంటి తీరు మహిళల్ని ఉద్దేశించి ఆయన వాడేటువంటి పదాలు ఎంత హేయమైనవిగా ఉన్నాయంటే ఒకసారి మీరే చూడొచ్చు గతంలో ఒకసారి ప్లే చేయండి వీడియో గతంలో టీడీపీ కార్పొరేటర్ పదవికి పోటీ చేసిన ఒక మహిళతో వీడియోలో చెప్పలేని రీతిలో సైగలు చేస్తూ ఆయన వ్యవహరించిన తీరు ఎంత తేటతల్లం అయిందంటే ప్రతి ఒక్కళ్ళ ఫోన్లో ప్రతి ఒక్కళ్ళ అకౌంట్లో సోషల్ మీడియా అకౌంట్స్లో ట్రెండింగ్ ఈ వీడియో ఈ రోజున ఆ మహిళ వ్యవహరించిన తీరు సభ్య సమాజం ఆ మహిళతో ఈయన వ్యవహరించిన తీరు సభ్య సమాజం తలదించుకునేలా ఉందని అభిప్రాయం ఈ రోజున ప్రతి ఒక్కళ్ళలో వ్యక్తం అవుతోంది ప్రజాప్రతినిధి అయ్యుండి కూడా ఈ రకంగా రాసనీలు చేస్తూ వీళ్ళు ఏమీ చెప్పాలనుకుంటున్నారు ఈ రాష్ట్రానికి నాకు అర్థం కాదు అంటే మీరు ఒక గౌరవమైన పోస్ట్ లో ఉన్నారు మీరు చాలా మంది మిమ్మల్ని చూస్తూ ఉంటారు మీరు మాట్లాడి ఎలా మాట్లాడుతున్నారు ఎలా ప్రవర్తిస్తున్నారు అన్ని అబ్జర్వ్ చేస్తూ ఉంటారు మీరు ఒక ఇన్స్పిరేషన్ గా ఉండాలి కానీ మీ ప్రవర్తన మీ తీరు ఈ రోజున కూటమి ప్రభుత్వంలో నాయకుల తీరు ఎలా ఉందంటే మాటల్లో చెప్పలేని విధంగా ఉంది మళ్ళీ నిష్పక్షపాతంగా మేము రాజకీయం చేస్తాము అంటూ కబుర్లు చెప్తారు ఈ రోజున మహిళలేంటండి ఎస్పీలే భయపడుతున్నారు అసలు మీ పాలనలో ఎస్పీలే ఐపీఎస్ అధికారులే భయపడుతున్నారు మీ పాలనలో ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన సీనియర్ పేరుంది అవునా కాదా ఆయన ఏ రాజకీయ పక్షానికి కొమ్ము కాయరని ఐపీఎస్ అధికారులే ఆయన కూడా ఐపీఎస్ అధికారి పివి సునీల్ కుమార్ పై మీరు ఎంత కక్ష తీసుకున్నారు ప్రజలందరం చూసాము దళితులు ఎంత హేయంగా మాట్లాడతారు మీరు గంజాయి తాగేవాళ్ళు మీరు మాట్లాడే మాటలే ఇరవై ఏడు నాలుగు రెండు వేల ఇరవై నాలుగులో విత్ డేట్ చెప్తున్నా నేను ఈరోజున గత సంవత్సర కాలంగా ఏ ఎవ్వరు రాష్ట్రంలోని ఏ పనులు చేసుకునే వాళ్ళు కూడా సంతృప్తి గారు ఈ కూటమి కావచ్చు ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు చూ సంతోషంగా లేరు ముఖ్యంగా మహిళలు అయితే నినాటికి నిన్న మీరు అమ్మని ఫ్రీ కాదమ్మా అంటారు అక్కడ వాళ్ళు మళ్ళీ వాళ్ళు మాటలు అందరూ చెప్తారు కానీ మీరు మాటలు చెప్పినవన్నీ కూడా చేతల్లో చేసి చూపించేటువంటి ఆ నమ్మకం మీకు ఉన్నప్పుడే ఆ మాటలు చెప్పండి లేకపోతే నవ్వుతున్నారు ప్రజలందరూ కూడా రోజున చూసాం కదా ఇప్పుడు సంవత్సర కాలంగా సంవత్సర పై కాలంగా కూట ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి మహిళల పట్ల దళితుల పట్ల ఐపీఎస్ అధికారుల పట్ల ప్రభుత్వ ఉద్యోగుల పట్ల వాళ్ళు ప్రవర్తించిన తీరు ఇవన్నీ కూడా ప్రజలు గుర్తుపెట్టుకుంటారు ఇవన్నీ కూడా ప్రజలు ఏ రకంగా సమాధానం చెప్పాలో అప్పుడు చాలా గట్టిగా సమాధానం చెప్తారు ఇవాళ రేపు ఒక అరవేమిటంటే ఏదొచ్చేసినా అది మార్పింగ్ అని చెప్పొచ్చు ఏది ఏది వెళ్ళినా మాట్లాడచ్చు తర్వాత అయ్యో అది ఏ అండి మాకేం సంబంధం లేదు అని చెప్తున్నారు నిజ నిజ భగవంతుడికే తెలియాలి మీరు మీడియాలోనే ఉన్నారు మీకు ఒక ఐడియా ఉంటుంది కదా సార్ ఎక్కడ మహిళలకు అన్యాయం జరిగిన అక్కడ మా మహిళా నేతలు వెళ్ళి మాట్లాడుతున్నాము వాడిని ప్రశ్నిస్తున్నాము అది మచిలీపట్నం కావచ్చు రాజమండ్రి కావచ్చు కాయకరావుపేట కావచ్చు వైజాగ్ లో కావచ్చు రాప్తళ్ళలో కావచ్చు ఎక్కడైనా ప్రతి చోట ప్రతి చోట మొన్నటి మొన్న ఆ ఆడ ఒక ఆడ మనిషిని చెట్టు కట్టేసి కొడుతుంటే తన కన్న బిడ్డ ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదా గొంతె దాన్ని ప్రశ్నించింది ఆ తర్వాత కదా ఆమెకు న్యాయం జరిగింది కుప్పంలో సో ఇలాగా ప్రతి చోట ఎక్కడ మహిళలకు అన్యాయం జరుగుతున్నా అక్కడ ముందు నిలబడేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని సగర్వంగా తెలియజేసుకుంటున్నాం ఎందుకంటే మా అధినాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మహిళలపై అపారమైన గౌరవం ప్రతి మహిళని కూడా సొంత చెల్లిలా చూసేటువంటి విశాల హృదయం అయింది కాబట్టి రాష్ట్రంలో ఏ ఆడపిల్లకి అన్యాయం జరిగినా కూడా ముందుండి ప్రశ్నించేటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నించే పేపర్ సాక్షి కవర్ చేసేటువంటి ఛానల్ సాక్షి మీడియా అందరికీ తెలిసిన విషయమే అవును ఆయన ఎక్కడున్నారు అసలు నిజమే నేను మొన్న కూడా అన్నాను ఈయన అసలు కనబడట్లేదు ఏమైపోయారు ఈయన ఇన్ని జరుగుతున్నా కూడా ఒక్కదానికి ఒక్కదానికి కూడా మాట్లాడరు ఆయన సొంత నియోజకవర్గంలో జరిగితే మాట్లాడరు ఆయన పక్కన కాకినాడ జిల్లాలో మొన్న డాక్టర్ పైన నర్సింగ్ కోర్స్ చదివేటువంటి వాళ్ళ మీద గవర్నమెంట్ హాస్పిటల్లో అంత ఇష్యూ జరిగితే అప్పుడు కూడా ఆయన వచ్చి మాట్లాడలేదు ఒక్క విషయంలో ఆయన స్పందించరు ఆయన ఏం చేస్తున్నట్టు సార్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వెరాడ్యూ సో ఇవన్నీ గుర్తుపెట్టుకుని ప్రజలందరూ ఈరోజు మాట మళ్ళీ రాష్ట్రం బాగుండాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అవ్వాలి అని ఆయన ముఖ్యమంత్రి చేసుకోవడానికి ఈ రోజున చిన్న పిల్లల దగ్గర నుంచి అంటే అప్పుడే ఓటు హక్కు వచ్చిన వాళ్ళ దగ్గర నుంచి కూడా రెడీగా ఉన్నారు ఎప్పుడెప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేద్దామని